Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ అయితే ఈరోజు తగ్గింది. ఈరోజు నూట సారీ పదహైదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు ఏం లేదు, ఇంచుమించు పది రూపాయలు అట్లా ఇలాగా ఉన్నాయి అంతేగాని పెద్ద మార్పు ఏం లేదు. అనంతపురంలో నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. క్వాలిటీ మీడియాలు ఇవేమన్నా ఉంటే ఇరవై ముప్పై నలభై యాభై అట్లా పడుతున్నాయి. క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై ఎనభై తొంభై నూరు ఈ రేట్లు మాత్రమే పడుతున్నాయి. కలికిరి విషయానికి వస్తే నూట నలభై రూపాయలు టాప్ రేటు, డెబ్బై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు క్వాలిటీ కాయలు. ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు మిక్సింగ్లు ఇవన్నీ చూసుకుంటే ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఈ రేట్లు పడుతున్నాయి. యావరేజ్గా అనంతపురంలో ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు, కలికిరిలో ఇరవై రూపాయల నుంచి నూట పది రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.